కొంచెం వెనక్కి కొంచెం లేటెస్ట్ కావాలి. సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున ప్రైవేటు మెడికల్ కాలేజీలకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నటువంటి లేదా పూర్తయినటువంటి మెడికల్ కాలేజీలని విడతల వారీగా ప్రైవేటీకరణ చేయాలి. అరవై ఆరేళ్ల పాటు ప్రభుత్వ హాస్పిటల్తో కూడినటువంటి మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీలో సీట్లు డొనేషన్లకి ఎంత అమ్ముకుంటున్నారో ఈ సమాజానికి తెలుసు. ఎంబీబీఎస్ సీటు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారు, పీజీ సీట్లు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రభుత్వ ఆసుపత్రిని ఆధారం చేసుకుని ఏర్పాటైనటువంటి మెడికల్ కాలేజీని అంటే సీట్లు అమ్ముకుంటాకి, అలాగే హాస్పిటల్ను కూడా అరవై ఏళ్ల పాటు దారాదత్తం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టంగానే దానిలో భాగంగా ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రజా సంఘంగా ప్రజల ఆస్తుల్ని ప్రైవేటుకు దారాదత్తం చేస్తున్నటువంటి తప్పుడు ఆలోచనల్ని నిరసిస్తూ మెడికల్ కాలేజీ వరకు శాంతియుతంగా వెళ్ళి అక్కడ మా నిరసన తెలియజేయాలి, కాలేజీలోకి వెళ్లకుండా కాలేజీ బయటే చెయ్యాలి, తద్వారా ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయాలని చెప్పని ఒక రాజకీయ పార్టీగా ప్రజా సంఘంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే అది విచిత్రమనాలా, దురదృష్టమనాలా, హాస్యాస్పదమనాలా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి ఎక్కిన దగ్గర నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు సెక్షన్ ముప్పై పోలీసు చట్టం అమల్లో ఉండటం, రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, రాష్ట్రం అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, రోజు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాం. ఇది విచిత్రమా? లేదే ప్రజాస్వామ్యాన్ని అంటే ఇనుపు సంఖ్యలతో లేకపోతే ఈ చట్టాలతో అణిచివేద్దామనే, తద్వారా రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకోవచ్చు అనేటువంటి తప్పుడు ఆలోచన మరి పాలకులకే తీయాలి, ప్రజల ఆలోచనకే వదిలేస్తున్నాం. ఇలా ఉంటే మేము సెక్షన్ థర్టీ అమల్లో ఉంది, మీకు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు వెళ్ళబాకండి అంటే అంటే మూడు వందల అరవై ఐదు రోజులు సెక్షన్ థర్టీ అమల్లో ఉంటే ఎలా అంటే ప్రజలు ఎవరు గొంతెత్తకూడదా, నిరసన తెలియకూడదా? తప్పుని తప్పు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రభుత్వం ఒక రాజ్యం తప్పు చేస్తుంటే తప్పు అని కూడా గొంతెత్తే అధికారం లేదు. పోలీసు పర్మిషన్ ఇస్తేనే, ప్రభుత్వం పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు చెప్పినట్టుగానే ధర్నా చేయాలి అంటే ఇది జరుగుద్దా? ఈ ప్రజాస్వామ్య దేశంలో అవుతుందా? నిరసన తెలియజేశాం. ఇంకా వంద మీటర్లు యువతలే పోలీసులు ఆపారు, ఆగిపోయాం. మా ఓపుకున్నంత మేర మా నిరసన తెలియజేశాం. అక్కడి నుంచి వచ్చాం. వచ్చిన రోజు రాత్రి ఎఫ్ఐఆర్ నలభై రెండు మందికి అని కట్టారు. రాత్రి పన్నెండున్నరకి నాలుగు వందల మంది అని ప్రెస్ నోట్ పంపించారు పోలీసు వారు. దాంట్లో అక్కడి నుంచి నోటీసులు ఇవ్వటం స్టార్ట్ చేశారు. విడతల నోటీసులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపుగా వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చాం. వచ్చి ఎప్పుడో చెప్పాం. కొంతమందికి ఒకే చోట అందరినీ ఫోన్లు చేసి లిస్ట్ ఇస్తే అందరూ అంటే అందరూ వచ్చి నోటీసులు తీసుకున్నారు. ఇంటింటికి ఎక్కడ వెళ్తారా పోలీసులు? ఇది ఇదే ఉద్యోగమా? నాలుగు వందల మందికి నోటీస్ ఇవ్వటం అంటే పోలీసులకి ఇదే ఉద్యోగం అవుతుంది. ఇక లా అండ్ ఆర్డర్ చూడటం ఉండదు. మీరు ఎవరో లిస్ట్ ఇవ్వండి, అందరూ వచ్చేసి సంతకాలు పెడతారని చెప్పాం. అంటే సంతకాలు పెడుతున్నాం. దానిలో మా పట్టణాధ్యక్షుడు అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ machilipatnam పట్టణాధ్యక్షుడు అయిన సుబ్బన్న నోటీస్ తీసుకుని ఇప్పుడు నాలుగు సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఆ సబ్ ఇన్స్ కన్సర్న్ సబ్ ఇన్స్పెక్టర్ గారితో చర్చించాడు. ఏమండి ఎప్పుడు రమ్మంటారు, అందరం వస్తామని చెప్పని. ఆయన నేను చెప్తాను నేను చెప్తానని చెప్పి చెప్తున్నారు. కానీ ఇంతవరకు వారు చెప్పలేదు. చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసు తీసుకుని కూడా చట్టాన్ని ధిక్కరించి మాకు వచ్చి కంప్లై చేయలేదు కాబట్టి అని చెప్పి పొద్దున్నే నిన్నటి నుంచి కవర్ చేస్తున్నారు. ఒకసారి మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా అని చెప్తున్నారు. కాదండి, మా మేనగోళ్ళ పెళ్ళి ఉంది, మా బావలేడు, తోబుట్టు ఒక్కతే, తండ్రి లేని పిల్ల, పెళ్లి చేయాలి, మేము మేనమామలు ఇంకెవరు లేరని చెప్పి చెప్తున్నారు. అయినా సరే ఈ కేసు స్టేషన్కి సంబంధం లేనటువంటి ఒక సిఐ గారు రా రా ఒకసారి నీతో పర్సనల్గా మాట్లాడాలంటే, ఏంటి పర్సనల్గా మాట్లాడాలంటే ఏమన్నా మా పిల్లకి ఏమైనా సంబంధం చూస్తున్నాడా, లేకపోతే మా మేనగోళ్ళ పెళ్ళికి ఏమైనా సాయం చేస్తాడా, అసలు ఏంటి ఎందుకు అని వెళ్ళాడు ఈయన. వెళ్తే కూర్చోబెట్టి పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. గంటలు గంటలు అవుతున్నాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఫోన్ చేస్తున్నారు, భార్య పిల్లలు. మా నాన్న పొద్దున్నే సీఐ గారు ఫోన్ చేస్తే వెళ్ళాడు, ఇంతవరకు రావట్లేదు, పెళ్లి పనులు ఏం చేయాలో అర్థం కావట్లేదు అయ్యి అని చెప్పని స్టేషన్కి వచ్చాం. స్టేషన్కి వచ్చి ఏంటండి అంటే, మేము పలానా కేసులో మేము రమ్మంటే రాలేదు, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చాం. ఇదేంటంటే రోజు స్టేషన్కే తిరుగుతున్నాడు కదా, రాపోతాం ఏంటి, మా అందరి తరపున అతనే ఒకళ్ళు తప్పుచ్చుకుని మీ దగ్గరికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మీకు ఏం కావాలి రా వచ్చి చెప్తారు కదా, ఎందుకు మీకు నాలుగు వందల మందితో స్టేట్మెంట్లు ఎప్పుడు రికార్డ్ చేసుకోవాలి, ఎప్పుడు అవుతాయి అన్న ఎందుకండి అని చెప్పి చెప్తున్నాం. విడివిడిగా బెదిరిస్తున్నారు కొంతమంది, నోటీస్ ఇస్తాకెళ్ళి బెదిరిస్తున్నారు, జాగ్రత్త ఇంకోసారి రోడ్డు ఎక్కితే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పని. కాబట్టి అందరం కలిసి ఒకసారి వస్తాం. ఇందులో ఆడపిల్లలు ఉన్నారు, చాలామంది కార్ప మహిళా కార్పొరేటర్లు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వీళ్ళందరిని కూడా కేసులో ఇరికిచ్చారు, కేసు పెట్టి రమ్మంటున్నారు స్టేషన్కి అని చెప్పని ఉద్దేశంతో మేము అందరం ఒకసారి వస్తామండి అని కూడా చెప్పాం. కానీ అది చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసుని ధిక్కరించాడు కాబట్టి మేము అరెస్ట్ చేస్తామని చెప్పని తీసుకున్నారు. మేము వచ్చి అడుగుతుంటే పోలీసు మీద గట్టిగా మాట్లాడతారా అంటే వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళు మమ్మల్ని బెదిరించవచ్చు, చట్టాన్ని ఇష్టం వచ్చినట్టుగా మలుచుకోవచ్చు. స్టేషన్కి వస్తే అంటే పోలీసు కదా, మేము కొల్లు రవీంద్రకి అనుకూలంగా పనిచేస్తే అతను కాసుకుంటాడు, మమ్మల్ని ఎవరేం చేయలేరు అనేటువంటి అహంభావం ఉండొచ్చు. కానీ చట్టాలు కోర్టులు ఉన్నాయని చెప్పినా కూడా అంటే వాళ్ళు గట్టిగా మాట్లాడితే మేము తిరిగి గట్టిగా సమాధానం చెప్పకూడదంట. అర్థం కావట్లా. పోలీస్ స్టేషన్ మీద దాడికి వచ్చారా అంటారు. మీరు పొద్దున్నే మాట్లాడుకుందాం రా, నీ వ్యక్తిగతంగా నీతో చాలా విషయాలు మాట్లాడుకోవాలి, నీకేదో అది చేయాలి ఇది చేయాలని చెప్పి సాయం చేయాలని పిలిచి, సాయం చేయాలంటే ఏమనుకుంటారు, ఫ్రెండ్షిప్ మీద రమ్మంటే వచ్చాడు, మీరు అరెస్ట్ చేసి తెచ్చి వచ్చారనుకోండి వేరుగా ఉంటుంది, లీడర్లు వస్తారు. అలాగా ఉండి ఇలా వచ్చి ఏంటి పొద్దునుంచి కూర్చోబెట్టారంటే అని చెప్పి వచ్చాం. ఏదైనా పట్టణాధ్యక్షుడు కూర్చోబెడితే ఆందోళన మాకు రాదా, నిర్బంధిస్తే మీరు వచ్చాం. వచ్చాక మరి ఏం చెప్తున్నారు, అయితే అరెస్ట్ చేయండి, మాకు అరెస్ట్ చేసినట్టు నోటీస్ ఇవ్వండి అంటే మేము ఇవ్వం, వాళ్ళ భార్యకి ఇస్తాం. నేను బాబాయినండి అంటే నువ్వు బాబాయ్ అని మాకు రుజువు ఏంటి, అది బాబాయిని కాదని మీ దగ్గర ఏం రుజువు ఉంది అంటే అతను చెప్పాడు, మా బాబాయ్ అండి, మా రక్త సంబంధం, మా బాబాయ్ అని చెప్పి అతను చెప్తున్నాడు. చూడండి ఎలా వితండవాదం, ఎవరినో సాటిస్ఫై చేయటం కోసం, ఎవడో రాజకీయ నాయకుడిని ఒకడిని ఆయన్ని మజా చేయటం కోసం, ఆయన్ని ఖుషి చేయటం కోసం ఇట్లాంటి ఆలోచనలు చేయటం, ఇట్లాంటి పనులు చేయటం పోలీసులు. మేము సిద్ధంగా ఉన్నాం, మరో వస్తాం, మీరు ఎప్పుడో చెప్పండి, వచ్చి సంతకాలు పెట్టి ఆధార్ కార్డులు ఇచ్చేస్తామని చెప్తున్నాం.
ఇవాళ శనివారం ఆదివారం చూసుకుని వాళ్ళు తీసుకొచ్చి ఏ టైంలో పెడతారో తెలియదు, మేము కోర్టుకు పెడతాం తెచ్చుకోండి అంటున్నారు. తప్పకుండా కోర్టు కోర్టులు ఏం గుడ్డి కాదు కదా. కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా, హైకోర్టులు కింద జిల్లా కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళకి అసలు కోర్టులు అంటే చాలా నీచంగా, అంటే చాలా చిన్న స్వభావం కనపడుతుంది వీళ్ళకి. కోర్టులు ఏం చేస్తాయి, మేము రిమాండ్కి పెడితే మా రిమాండ్ని రద్దు చేసే అధికారం కోర్టులకి ఎక్కడ ఉంటుంది, జడ్జిలు అంత ధైర్యం చేస్తారా అని మాట్లాడుతున్నారు. ఏం చెప్తాం? ఇవాళ మీకు గుర్తులేదా, సోషల్ మీడియాలో ఊరికే రాంబాబు సంబరాల రాంబాబు సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడని ఒక పోస్ట్ పెడితే మూడేళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము. పెడితే పది రోజులు రిమాండ్లో ఉన్నాడు, తెలీదా పోలీస్ అంటే ఎట్టా ఉండతో. అంటే ఒక సోషల్ మీడియాలో మూడు సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పని మూడేళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును ఆధారం చేసుకుని కేసు పెట్టి పది రోజులు రిమాండ్లో పెట్టాం. పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు? అదొకటే కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు, అది అది కూడా తెలుసుకోమని చెప్పాం. సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పి చెప్పింది, అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా, అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటున్నాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం, ఆ జడ్జిలనే వెళ్ళి కాళ్ళ అక్కడే మా ప్లేటర్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం, సీసీ ఫుటేజ్ తీయండి, ఏం చేయాలో చూడండి, జరిగి ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటిన నోటీస్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు, నాలుగు సార్లు ఐదు సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం. కాబట్టి ఈ machilipatnamలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం, కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచ్చి అమ్మాయి ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా టెన్త్ క్లాసు లేకపోతే ఏడో క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం, అవకాశం రాక కానిస్టేబుల్స్కి ఉండిపోయారు. కానీ అంతరాత్మ చెబుద్ది కదా, అందరూ బాధపడుతున్నారు, ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పాను. ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఈ ఈ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని ఇతను అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వలా, పో పోలీస్ స్టేషన్కి కనీసం పిలవను కూడా పిలవలా. అరెస్టు సంగతి దేవుడెరుగు, పోలీస్ స్టేషన్కి పిలవలా. ఎవరయ్యారంటే పాత కేసుల్లో ముద్దాయిలు, ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ముద్దాయిలు. మరి ఇటువంటి రౌడీలని విచ్చలవిడిగా బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు, సార్ మీ ప్రభుత్వం సార్ అని. ఆడేమో రౌడీ షీటరు, పలు కేసుల్లో రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీస్ వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ నాలుగు వందల మందిలో సుబ్బన్న ఒక్కరికే నోటీస్ తిరస్కరించారు సార్, మిగతా వాళ్ళందరూ కూడా తిరస్కరించారు.
అసలు ఎవరిది అందరూ నోటీస్ తీసుకున్నారు, అందరూ స్టేషన్కి వచ్చి ఆధార్లు ఎప్పుడు
మరి ఈయన్నే అరెస్ట్ చేస్తాక ఏంటి? ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం ఏంటి? నోటీస్ తీసుకోలేదని వంకతో ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం.
ఏమంటే ఏదోటి మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు, మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు. వాళ్ళే మా మెసేజ్లు చదివేస్తున్నారు, వాళ్ళే నువ్వు మెసేజ్ ఇది పెట్టావు కానీ అడుగుతున్నారు. ఎవడు వీడియోలోంచి ఏం పోస్ట్ చేశారో తెలియదు, ఇటు రకరకాలుగా చెప్తున్నారు. సుబ్బన్న ఏదో మీరు పోలీసులు బెదిరిస్తున్నారు, అందరం ఒకరోజు వెళ్దామని చెప్పి పెట్టాడంట. మీరు గబాలన పోలీసులు వస్తే దడ దడబాకండి, వాళ్ళు ఇమ్మనంగానే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబాకండి, అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దామని చెప్పాడంట. దానికి నేరం అంట. సరే నేరం ఏం నేరం? సా ఇళ్ల మీదకి వెళ్ళి సావ కొడితే హత్యాయత్నం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు, పిలిచిన పాపాన పోలా. ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దాయిల్ని పిలవలేదు, కనీసం నోటీస్ ఇవ్వలా పోలీసుల సమక్షంలో జరిగితే. సరే చేయని, ఎంతకాలం చేస్తారు చేయని. ఆయన అంటున్నాడు ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు, ఊరేస్తావేంటి, మాకు తెలుసులే అన్నీ అని మాట్లాడుతున్నాడు ఆఫీసర్ గారు.